2020 నవంబర్ 20న మహారాష్ట్ర ఎన్నికలైతే జరిగాయి. ఈ మహారాష్ట్ర ఎన్నికలు జరగడానికి ముందు శివసేన నుంచి, షిండే శివసేన నుంచి అదే ఏక్నాథ్ షిండే గారు అయితే ముఖ్యమంత్రిగా ఉన్నారు. 2022లో ప్రభుత్వాన్ని పడగొట్టి ఏక్నాథ్ షిండే గారు అయితే ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఇందులో శివసేన రెండుగా విడిపోయింది. ఒకటి ఏక్నాథ్ షిండే అయింది, రెండోది బాల్ ఠాక్రే అబ్బాయి ఉద్ధవ్ ఠాక్రే గారి శివసేన అయ్యింది. ఇప్పుడు శివసేనలు రెండు ఉన్నాయి మహారాష్ట్రలో. ఒకటి షిండే శివసేన, ఒకటి ఠాక్రే శివసేన అంటారు. ఇప్పుడు అలాగే ఎన్సీపీ ఏ విధంగా అయితే రెండు ముక్కలయ్యిందో, అజిత్ పవార్, శరద్ పవార్ ఎన్సీపీ, అలాగే అజిత్ పవార్ ఎన్సీపీ, వారిద్దరు అన్నదమ్ములు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా విడిపోయిన తర్వాత ఆ పార్టీ రెండు ముక్కలైంది. అలాగే శివసేన కూడా రెండు ముక్కలైంది. నిజానికి శివసేన ఈ బాల్ ఠాక్రే గారి అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఉద్ధవ్ ఠాక్రే కాంగ్రెస్తో కలవడం, కొన్ని తప్పిదాలు చేయడం, కొన్ని చరిత్ర తప్పిదాలు చేశాడు. ఆ చరిత్ర తప్పిదాల వల్ల ఆ తప్పిదం ఈరోజు ఆయన అతఃపాతాళానికి వెళ్ళిపోవడానికి కారణమైంది. ముఖ్యంగా కాంగ్రెస్తో కలవడం, కాంగ్రెస్తో కలిసి సిద్ధాంతాల్లో కూడా అమలు చేయడం కాంగ్రెస్ సిద్ధాంతాల్ని. దాంతో మరాఠా ప్రజలైతే ఆయన్ని తిప్పుకొట్టారు. ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు అలాగే కాంగ్రెస్తో కలిసినప్పుడు అతపాతాళానికి వెళ్ళిపోయాడు. ఏదో మొత్తానికి ఏ దేవుడు రక్షించాడు కానీ మొత్తానికి పవన్ కళ్యాణ్ రూపంలోను మోదీ గారి రూపంలోను మొత్తానికి గట్టెక్కి ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితికి వచ్చాడు. మళ్ళీ చక్కబడే పరిస్థితులు ఉన్నాడు. ఈసారి కనుక చంద్రబాబు నాయుడుకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓడిపోతే ఆయన పరిస్థితి వేరేగా ఉండేది. మొత్తానికి ఏదో బీజేపీతో తెగదింపులు చేసుకుని కాంగ్రెస్తో కలిసి చారిత్రక తప్పిదం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఏ అదృష్టం కలిసి వచ్చింది కానీ మొత్తానికి కలిసి వచ్చింది, అది అయిపోయింది, అది పక్కన పెట్టండి. కానీ ఉద్ధవ్ ఠాక్రే గారికి ఆ అదృష్టం రాలేదు. ఆయన దురదృష్టం వెనకే పరిగెట్టాడు. కాబట్టి కాంగ్రెస్తో ఒక సిద్ధాంతం ఏదైతే ఒక సిద్ధాంతం ప్రకారం ఒక పార్టీ ఆవిర్భవించిందో, ఒక తెలుగుదేశం కావచ్చు, లేకపోతే శివసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇలాంటివి మళ్ళీ కాంగ్రెస్ సిద్ధాంతాలతో ఉంటే ప్రజలు తిప్పుకొడతారు. ఎందుకంటే ఒక Aam Aadmi party, DMK party, TMC పార్టీలు ఈ సిద్ధాంతాలు వేరు, వీటి సిద్ధాంతాలు వేరు. ఆ సిద్ధాంతాలు ఉన్నటువంటి పార్టీలు కాంగ్రెస్తో కలవచ్చు, ప్రజలు వాటిని ఆమోదిస్తారు. మనలాంటి వాళ్ళని కూడా ఓటు వేయకపోవచ్చు కానీ ఆమోదిస్తాం, అవన్నీ ఇప్పుడంతే వాటి గురించి వేరే. కానీ వీటిని మనం అలా ఆమోదించలేము, మనకే కోపం వస్తుంది, మనమే వాటిని తిప్పికొడతాం. అదే జరిగింది శివసేన విషయంలో. అది పక్కన పెడితే ఇప్పుడు శివసేన అదే బీజేపీ 2024 నవంబర్ 20న ఎలక్షన్లు జరిగాయి. తర్వాత జరిగినటువంటి రిజల్ట్లో దాదాపు ఒక బీజేపీకే 132 సీట్లు రావడం, అంటే మహాయుతిలో ఎవరైతే పోటీ చేశారో బీజేపీ, షిండే శివసేన, అలాగే అజిత్ పవార్ ఎన్సీపీ, ఈ మూడు మహాయుతిగా కలిసి పోటీ చేసి అందరికీ మంచి రిజల్ట్ వచ్చింది. బీజేపీకి 132 సీట్లు వచ్చాయి, షిండే శివసేనకి 57 సీట్లు వచ్చాయి. అజిత్ పవార్ గారి ఎన్సీపీకి 41 సీట్లు వచ్చాయి. కాబట్టి భారీ మెజారిటీ ఇది. 232 సీట్లు, 231 సీట్లు అంటే భారీ మెజారిటీ. ఈ భారీ మెజారిటీలో ఒక అతిపెద్ద పార్టీగా బీజేపీ ఆవిర్భవించింది. అయితే ఇక్కడ ఇంతకుముందు మన షిండే గారు ఉండేవారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉండేవారు. ఆ తర్వాత బీజేపీ ఎమ్మెల్యేలకు సపోర్ట్ చేశారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఈసారి బీజేపీ నుంచి 130 స్థానాలు, 132 స్థానాలు గెలుచుకున్నారు కాబట్టి అయినా సరే శివసేన గారు షిండే, ఏక్నాథ్ షిండే గారు అయితే ముఖ్యమంత్రి పదవిని ఆశించారు. ముఖ్యమంత్రి పదవిని ఆశించారు. ఖచ్చితంగా తనకే ముఖ్యమంత్రి పదవి ఇస్తారు అనుకున్నారు. ఎందుకంటే 57 సీట్లు వచ్చినా కూడా లాస్ట్ టైం నేను శివసేనని పక్కకు పెట్టేసి అధికారాన్ని చేపట్టి, అంటే ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి బీజేపీ సహాయంతో ఇది బీజేపీ రాష్ట్రం అయింది కాబట్టి ఆ కృతజ్ఞతతోనైనా బీజేపీ వాళ్ళు మోదీ గారు, అమిత్ షా నాకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారు, తర్వాత ఎన్నికల్లో కావాలంటే బీజేపీ గెలిస్తే కనుక బీజేపీ పార్టీ నుంచి ముఖ్యమంత్రిని చేయడము, లేకపోతే మరో 3 సంవత్సరాల తర్వాత నన్ను 3 సంవత్సరాల నుంచి మిగతా 2 సంవత్సరాలు దేవేంద్ర ఫడ్నవీస్కో లేకపోతే ఇంకెవరికో ముఖ్యమంత్రి పదవి ఇస్తే బాగుండేది కదా అనేది ఏక్నాథ్ షిండే గారి యొక్క అభిప్రాయం. కానీ బీజేపీ చివరికి 2 వారాలు అటు ఇటు అటు నాంచింది. చివరికైతే దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిగా చేసింది. ఎందుకంటే దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిగా చేయకపోతే బీజేపీ క్యాడర్ ఒప్పుకోదు, బీజేపీ క్యాడర్ ఒప్పుకోదు, బీజేపీ కార్యకర్తలు ఒప్పుకోరు. అభిమానులు పక్కన పెట్టండి, కార్యకర్తలు, అభిమానులు, క్యాడరు ఈ మూడు అసంతృప్తితో ఉన్నాయి. ఈసారి ఏక్నాథ్ షిండే గారికి ముఖ్యమంత్రి ఇస్తే మరి మనకి ఇన్ని సీట్లు వచ్చి వృధా కదా అనేది వాళ్ళ అభిప్రాయం. పైగా చాలామంది కష్టపడ్డారు ఈ మూడు పార్టీల కోసం. బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ అభిమానులు అందరూ కష్టపడ్డారు. అంటే ఏక్నాథ్ షిండే గారి వర్గము కష్టపడింది, అజిత్ పవార్ గారి వర్గము కష్టపడింది, అది వేరే విషయం. కానీ బీజేపీ వాళ్ళు ప్రాణం పెట్టేశారు, ఎలాగైనా సరే మహారాష్ట్రలో గెలవాలి, లేకపోతే మహారాష్ట్ర కనుక చేజారిపోతే చాలా, ఎందుకంటే దేశ ఆర్థిక రాజధాని అక్కడ ఉంది కాబట్టి ఎలాగైనా సరే గెలవాలని బీజేపీ వర్గం అయితే అనుకుంది. ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఆర్ఎస్ఎస్ పనిచేసింది, ఆర్ఎస్ఎస్తో పాటు కార్యకర్తలు పనిచేశారు, క్యాడర్ పనిచేసింది, వీళ్ళు వాళ్ళని లేదు, నాలాంటోళ్ళు మీలాంటోళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి కూడా మనము మన తెలుగువారిని కూడా మనం అవేర్నెస్ తీసుకొచ్చాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, వాళ్ళ వంతు ఏదో వాళ్ళే చేశారు, అంటే ఎన్డీఏలో భాగంగా ఉన్నారు కాబట్టి. అలా ప్రతి ఒక్కరూ కూడా కష్టపడడంతో బీజేపీకి 132 స్థానాలు వచ్చాయి. అలాగే షిండే శివసేనకు 57 స్థానాలు వచ్చాయి. అజిత్ పవార్ ఎన్సీపీకి 41 స్థానం రావడం జరిగింది. చివరికి ఏక్నాథ్ షిండే గారిని కాకుండా బీజేపీ అధిష్టానం వారి అభ్యర్థి అయినటువంటి అప్పట్లో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ని అయితే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టారు. అంతకుముందు బీజేపీ తరపు నుంచి ముఖ్యమంత్రిగా చేశాడు. ఆ తర్వాత మొన్న ప్రభుత్వం కొత్తగా 2022లో ఏర్పడిన తర్వాత ఏక్నాథ్ షిండే గారి క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు మళ్ళీ దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిగా చేశారు 2024 డిసెంబర్లో. ఆయన తర్వాత ఏక్నాథ్ షిండే గారిని ఉప ముఖ్యమంత్రిగా చేశారు. ఇప్పుడు ఏక్నాథ్ షిండే గారికి కొంచెం కోపంగా ఉంది, పైగా ఆయన అందులో ఇమడలేకపోతున్నారు. దీంతో పాటు ఎవరైతే ఆ శివసేన నుండి, అది ఠాక్రే, ఉద్ధవ్ ఠాక్రే శివసేన నుండి 20 మంది ఎమ్మెల్యేలు వచ్చారో ఈ ఏక్నాథ్ షిండే గారి పార్టీలోకి, ఆ 20 మందికి సంబంధించినటువంటి ఆ జెడ్ కేటగిరీ, ఆ Z+ category భద్రతనైతే ఇప్పుడు తొలగించేశారు మొన్న వారం క్రితం. ఇది కూడా ఇప్పుడు ఏక్నాథ్ షిండే గారి కోపానికి పెద్ద కారణం. పైగా ఆయన కాలంలో ఒక ప్రాజెక్టు ఓకే అయ్యింది. ఆ ప్రాజెక్ట్ని ఇప్పుడు నిలుపుదల చేస్తూ దేవేంద్ర ఫడ్నవీస్ అయితే ఒక నిర్ణయం తీసుకున్నారు, దేవేంద్ర ఫడ్నవీస్ క్యాబినెట్. దాంతోపాటు సచివాలయంలో ఈ వైద్యకి సంబంధించినటువంటి, వైద్య రంగానికి సంబంధించినటువంటి శాఖలు, అక్కడ సంబంధించినటువంటి దాన్ని ఈయనకి సపరేట్గా ఒక క్యాబినెట్, ఈయనకి సపరేట్గా, ఆయనకి సపరేట్గా రెండు రెండు ఇది పెట్టారు టేబుల్స్. వాళ్ళ బృందం వాళ్ళకి, వీళ్ళ టీం వీళ్ళకి అన్నట్లుగా పెట్టారు. దాంతో ఇప్పుడు విభేదాలు అయితే ఉన్నాయి. మహారాష్ట్ర మహాయుతిలో ఖచ్చితంగా విభేదాలు ఉన్నాయి. ఈ విభేదాలు ఎవరు లేవన్నా ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా ఈ విభేదాలు ఉన్నాయి. అధిష్టానం ఇవన్నీ గమనిస్తుంది. మొన్నే ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు రేఖా గుప్తా గారు. ఇంకా అక్కడ సరిదిద్దాల్సినటువంటి చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు మహాయుతిలో, మహారాష్ట్రలో మహాయుతిలోనైతే ఒక ముసలం ఏర్పడింది. ఆ ముసలాన్ని కూడా సర్దుమణిగించాలి. ఏదేమైనా సరే మనకి వీళ్ళందరూ కలిసి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ రాజకీయాలు అలా ఉండవు. ఎవరికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత వారికి ఇవ్వకపోయినా, ఎవరు అనుకున్న పనులు వారికి జరగకపోయినా, లేదా మనకి అన్యాయం జరుగుతుంది అనుకున్నా, లేకపోతే పక్కనే ఉన్నటువంటి మన అనుచర వర్గం అన్నా నువ్వు ఇది కాదన్నా, నువ్వు తోపన్నా తురుమన్నా, నీకు ఇవ్వాల్సినటువంటి గౌరవం నీకు ఇవ్వలేదన్నా, మొన్నటి వరకు నువ్వు ముఖ్యమంత్రిగా చేసావు, ఇప్పుడు నువ్వు ఉప ముఖ్యమంత్రి అయిపోయావు, నిన్ను ఎవరు చూడట్లేదన్నా, నిన్ను అసలు పలకరించట్లేదన్నా, నిన్ను అసలు ఎవరు నీతో మాట్లాడట్లేదు, నీకు ఇవ్వాల్సిన గౌరవం రాలేదు, సముచిత స్థానం లేదు అని ఇలాంటివి చిన్న చిన్న వెక్కించినప్పుడు కూడా మనకు ఒక రకంగా ఉంటుంది. ఎదురెదురుగా శత్రువుని ముఖం చూసి పోరాడడం వేరు, శత్రువు గురించి మన దగ్గర వేరే వాడు మూడో వ్యక్తి వచ్చి చెప్పడం వేరు. ఈ మూడో వ్యక్తి వచ్చి చెప్పినప్పుడే మన తలకి విషం ఎక్కేస్తుంది అనమాట. ఆ విషం విపరీతమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. ఇది చాలా పెద్ద ప్రమాదం రాజకీయంలో. కాబట్టి దేవేంద్ర ఫడ్నవీస్ గారు అలాగే ఏక్నాథ్ షిండే గారు దగ్గరుండి కూర్చొని మాట్లాడుకోవాలని నేను ఇక్కడ కూర్చొని మాట్లాడినంత మాత్రం జరిగిపోవు. కానీ బీజేపీ అధిష్టానం ఖచ్చితంగా దీని గురించి మాట్లాడాలి. ఖచ్చితంగా ఇద్దరిని కూర్చోబెట్టో మొత్తానికి లోపాయికారంగా వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ వాళ్ళు ఇస్తూ దాన్ని సద్దుమణిగించాలి తప్ప, లేకపోతే మహారాష్ట్రని కోల్పోయే ప్రమాదం లేకపోవచ్చు. కానీ దాన్ని దృఢంగా ఉంచే ఇదైతే కోల్పోతాం. అంటే కాంగ్రెస్కి సరైనటువంటి స్థానాలు లేవు. ఏక్నాథ్ షిండే గారు కనుక ఒకవేళ బయటికి వెళ్ళిపోతే ఉద్ధవ్ ఠాక్రే శివసేనకి మద్దతు ఇవ్వచ్చు. ఉద్ధవ్ ఠాక్రే శివసేనకి పెద్దగా ఏం లేవు, స్థానాలు లేవు, అవి లేవు. పక్కన పెడితే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి 16, ఇవన్నీ కలిసినా కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత ఇవి లేవు. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 145 స్థానాలు కావాలి. 145 స్థానాలు కావాలి అంటే కాంగ్రెసు, ఉద్ధవ్ ఠాక్రే శివసేన, ఎన్డీఏ శివసేన వీళ్ళు ముగ్గురు కలిసినా అవ్వదు. ఎందుకంటే అజిత్ పవార్ ఎన్సీపీ ఖచ్చితంగా బీజేపీతో ఉంటుంది కాబట్టి. కాకపోతే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇప్పుడు ఏక్నాథ్ షిండే గారు ఇటు కలుస్తున్నారు ఉద్ధవ్ ఠాక్రే వర్గంతో చాలాసార్లు, ఇప్పుడు 3 సార్లు భేటీ అయ్యారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే దేవేంద్ర ఫడ్నవీస్ కూడా ఏది పవార్ ఏదైతే శరద్ పవార్ యొక్క ఎన్సీపీ ఉందో ఈ శరద్ పవార్ యొక్క ఎన్సీపీతో కూడా 3 సార్లు భేటీ అయ్యారు. వీళ్ళేమో శివసేన, ఉద్ధవ్ ఠాక్రే శివసేనతో కలుస్తున్నారు, షిండే శివసేన. ఈ ఫడ్నవీస్, దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి ఏమొచ్చేసి శరద్ పవార్ యొక్క ఎన్సీపీతో కలుస్తున్నారు. ఇక్కడ రాజకీయాలు ఒకరికొకరు ఎత్తుగడలు వేస్తున్నారు. షిండే శివసేన యొక్క ఆయన యొక్క ఎత్తుగడ ఫలించకపోవచ్చు, కానీ ప్రమాదం ఉంటుంది. కాబట్టి మహారాష్ట్రలో ఈ అధిష్టానం ఈ యొక్క సమస్యని సద్దుమణిగించాలి. లేకపోతే ప్రమాదం ఇతర ప్రతిపక్షాలకి ఏదో ఒక విధంగా అవకాశం ఇచ్చే వాళ్ళు అవుతాం.